రాష్ట్రంలో వైసీపీ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది సీట్ల ప్రకటన దగ్గర నుంచి ఫుల్ కనిపిస్తోంది వైసీపీ ముందుగానే అభ్యర్థులను ప్రకటించి ప్రతిపక్షాలకు షాక్ ఇచ్చింది అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక బస్సు యాత్ర వైఏపీ నీట్స్ జగన్ ఆడుగా మాంద్రా వంటి కార్యక్రమాలు నిర్వహించి నిత్యం ప్రజలతో మమేకమైంది వైసీపీ రాష్ట్రంలో నాలుగు చోట్ల నిర్వహించిన సిద్ధం సభలతో ఒక్కసారిగా ట్రెండ్ మారిపోయింది వైసీపీ గెలుపు ఖాయమని తేలిపోయింది ప్రజలు వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారని అర్థమైంది దీనికి తోడు చంద్రబాబు నిర్వహిస్తున్న సభలకు ప్రజల నుంచి అంతంత మాత్రంగా స్పందన రావడంతో కేడర్ లో టీడీపీ నిరుత్సాహం మొదలైంది టీడీపీ జనసేన మధ్య పొత్తు పొసగలేదు దీంతో సీట్ల సర్దుబాట్లో చిచ్చు జరగింది క్షేత్రస్థాయిలో క్యాడర్ లో సమన్వయం లేకపోవడంతో టీడీపీ కూటమిలో తిరుగుబాటు బావుట మొదలైంది ప్రస్తుత రాజకీయాలపై సర్వేలు కూడా వైసీపీకి వస్తాయని తేలడంతో టీడీపీ ఆశలు ఆవిరైపోయాయి జనసేన మధ్య సీట్ల షేరింగ్ లో చాలా చోట్ల విభేదాలు తలెత్తాయి దీంతో సీట్ల ప్రకటనలో విపరీతమైన జాప్యం జరిగింది దీనికి తోడు నూట నలభై నియోజకవర్గాల్లో వైసీపీ ముందంజలో ఉందన్న వీడియో ఒకటి బయటకు లీక్ అయింది ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది దీనిని టీడీపీ ఇంటర్నల్ మీటింగ్ లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పార్టీ నేతలకు చూపించారు టీడీపీ స్టేట్ ఎలక్షన్ సెల్ కోఆర్డినేటర్ కోనేరు సురేష్ దీంతో అయోమయంలో పడ్డ టీడీపీ నాయకులకు పార్టీ సీనియర్ నేతలు ఎలా ముందు